అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్యం, నెహ్రూ నగర్, nandigama. కొందరికి జీవితము భారంగా ఉంటుంది. ఏ పని చేసినా ఏదో జరుగుతుంది అంటే జరుగుతుంది, తింటున్నామంటే తింటున్నాము, ముందుకు వెళుతున్నామంటే ముందుకు వెళుతున్నాము, వెనక్కి వస్తున్నామంటే వెనక్కి వస్తున్నాము అన్నట్టు ఉంటుంది. ఎంత చేసినా కూడా అక్కడక్కడే ఉంటున్నాము అన్నట్టు ఉంటుంది, కానీ ముందుకు వెళ్ళలేరు. అట్టి వారికి డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, పలుకుబడి ఉంటుంది, మంచి పొలము, మంచి ధనము అన్నీ ఉన్నవారు కూడా కాలం భారంగా సాగటము, ఏదో తెలియనటువంటి లోటు, అందరూ ఉన్నా ఏమి ఏదో పోయింది అన్న ఆలోచన ఉంటూ ఉంటుంది. అట్టివారు ఒకసారి జాతకం చూపించుకోవడం ఉత్తమము. మాకు భారంగా ఉంటే జాతకానికి దానికి ముడి పెట్టడం ఏంటి స్వామి అని మీరు అనుకోవచ్చు. కొన్నిసార్లు అలా జరిగిపోతూ ఉంటాయి. అది జాతక బలమా, లేకపోతే మీరు స్వయం అపరాధమా, లేదా మీ వంశంలో ఉన్నటువంటి ఏదైనా చిన్న చిన్న లోటులా అనేది కూడా జాతకం ద్వారా తెలుస్తుంది. కాబట్టి మీరు కనుక అన్నీ ఉన్నా సంతోషం లేదు, జీవితం భారంగా సాగుతుంది అనుకుంటే ఒకసారి జాతకం చూపించుకోవడం ఉత్తమము. మీరు జాతకం చూపించుకోవాలి అనుకుంటే 9494962192 ఈ నంబర్ని సంప్రదించవచ్చు.